अस्सलाम वालेकुम जनाब, कैसे है भाई, खैरियत के?
सलाम। अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह।
సో భాయ్ పేరు అడుగుదాం ఫస్ట్. ఏం పేరు అన్నారు భాయ్?
मेरा नाम मोहम्मद राहिल है।
मोहम्मद राहिल भाई. भाई मोहम्मद आदिल भाई.
मोहम्मद आदिल।
जनाब मोहम्मद नईमुद्दीन.
मोहम्मद नईमुद्दीन।
बाबाय रामुलु.
రాములు.
जनाब अभी आप आना इधर सेकंड टाइम है, तो अभी मैं क्या बकरे खरीदे वो उसकी बात नहीं करूँगा.
हाँ, ये सेकंड टाइम।
जो లాస్ట్ టైం ఆ బ్యాచ్ లేకే గए थे, చివరిసారిగా వీళ్ళు ఏదైతే బ్యాచ్ తీసుకుని పోయారో ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చేసి, ఆ జీవాలు కొద్దిగా బక్క చిక్కి ఉన్నాయి, కానీ గొర్రె గొర్రెకి పిల్ల ఉండింది. సో ఇప్పుడు ఆయన దగ్గర నేను వీడియో చూశాను, అది వాళ్ళ ఫామ్లో ఉండే గొర్రెలు నేను చూశాను, కానీ పూర్తిగా మారిపోయినాయి. ఆ గొర్రెకి ఈ గొర్రెకు పూర్తిగా తేడా మారిపోయింది. నెక్స్ట్ ఏంటంటే హైలైట్ విషయం నేను చెప్పినా మీరు నమ్మరు, రంజాన్ తర్వాత నేను వెళ్ళి చూస్తాను అక్కడ. సో నాకు కూడా నమ్మబుద్ధి కావటం లేదు. సో లోపల పొట్టేళ్ళు వేసినా ఎదురుగా మీకు కనిపిస్తుంది. సో వీళ్ళు తీసుకుని పోయినప్పుడు 30 kgs live weight ఉండింది ఇది. సో బాయ్ మీరు ఆ పొట్టేళ్ళు తీసుకుని పోయారు కదా లాస్ట్ టైం, అది 30 కేజీలు బిలో 30 కేజీలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు ఎంత ఉంది బాయ్ అది?
ఇప్పుడు 68 ఉంది.
68 kgs.
68
So కొని మనం ఎన్ని నెలలు అయింది బాయ్?
45 days.
45. 1.5 మంత్కి 38 కేజీల బరువు వచ్చిందంటే ఎవరు, నేను నమ్మను, ఎవరు నమ్మరు. కానీ పొట్టేలు అలా ఉంది అది. మళ్ళా వీడియో చూశాను నేను.
వీడియో కూడా చూడొచ్చు.
రంజాన్ తర్వాత వీళ్ళ ఫామ్ విజిట్ చేస్తానండి. ఆల్రెడీ వీళ్ళు పొట్టేలు పిల్లలు పెంచి ఉన్నారు చాలాసార్లు, బ్రీడింగ్ సెటప్లో మొదటిసారిగా దిగారు. సో రాహిల్ భాయ్,
जी भाई।
అంత వెయిట్ గెయిన్ అవ్వడానికి మీరు దానా ఏమిస్తున్నారండి?
దానా మేము మేజ్ ఇస్తున్నాం, మేజ్ మొక్కజొన్న ఇస్తున్నాం, ప్లస్ పల్లి చెక్క, ప్లస్ కంది చున్ని, తౌడు, ఇంకా ప్లస్ ఇంకా
మేజ్
జవారి జవారి జవారి.
2-3 మినరల్ మిక్చర్స్ ఉన్నాయి, జవారి మొత్తం మిక్స్ చేసి డైలీ 1 kg దానా పెడుతున్నాం పొట్టేలకి ఒక్కసారి 1 kg దానా
పొట్టేళ్ళకి, ఆ ఒక్క పొట్టేలకి 1 kg దాకా ఆల్మోస్ట్ దానా అనేది తింటుంది. 45 రోజులకి 38 కేజీలు అనేది బరువు పెరిగింది.
కేజీ వచ్చింది మొత్తం
సో పాత ఫోటో కూడా వీలైతే నేను దీంట్లో యాడ్ చేస్తాను, అప్పుడు ఎలా ఉండింది అనేది. ఇందాకే నేను ఆ వీడియో చూశాను, వాళ్ళ కాడ ఉండే పొట్టేళ్ళు అసలు నమ్మబుద్ధి కాదు, నమ్మలేరు కూడా, అలా ఉందన్నమాట. సో గొర్రెలు కూడా అంత బాగా క్వాలిటీగా మెయింటెనెన్స్ అయినాయి అవి.
గొర్రెలకు కూడా డైలీ 300 గ్రామ్స్ దానా ఇస్తాం.
దానా ఇస్తాం
సో సేమ్ ఫార్ములా 300
300.
300.
యానిమల్స్కి. సో ఫీడ్ ఖర్చు కొద్దిగా పెరుగుతుంది, కానీ జీవాలు మాత్రం అసలు పోల్చుకోలేము, అవేనా ఈ గొర్రెలు అన్నట్టుగా తయారైపోయినా అనమాట. సో ఈ బ్యాచ్ ఇప్పుడు వెళ్తుంది. దీంట్లో కూడా ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు భాయ్?
ఒక్క గొర్రెకు కూడా వెయిట్ చేసిండే మేము పొట్టేలతో సహా 49 kg వచ్చిండే
49.
గొర్రె 49 కేజీలు.
లైవ్
Live weight.
Wait చేసినాం,
మీరు చూస్తే నమ్మరు అది.
మీరు చెప్తుంటేనే నమ్మడం లేదు నేను.
మేము ఇచ్చిన సరుకేనా అంటే నమ్మరు మీరు,
వెయిట్ చేసినాం.
అదే మీరు చెప్తా ఉంటేనే నమ్మబుద్ధి కావడం లేదు.
కానీ మా దగ్గర అట్లా ఉంది అది.
ఎందుకంటే అక్కడ ఆ రోజు మనం చూసిన గొర్రెలు అన్ని పిల్లల మీద ఉన్నాయి, బక్క చిక్కి ఉన్నాయి.
పిల్లల మీద ఉంది బక్క చికెన్
సో అలాంటిది అది 49 కేజీలు లైవ్ వెయిట్ వచ్చేసిందంటే పర్ఫెక్ట్ అయిన ఇది అది. కానీ మెయింటెనెన్స్ మీకు కొద్దిగా ఎక్కువ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను, కాస్టింగ్ అవుతుంది.
కాస్టింగ్ ఎక్కువ అవుతుంది కానీ జీవం అయితే బాగుంది.
కానీ జీవం ఇప్పుడు వచ్చేసింది.
కాస్టింగ్ పోతే పర్వాలేదు కానీ
పిల్లలు కూడా బాగా వస్తున్నాయి.
సో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వీళ్ళ ఫామ్ విజిట్ చేద్దాం. అంటే అన్నగారు ఇక్కడ ఉండరు, నెక్స్ట్ అదే మార్చ్ 13 రంజాన్ వస్తుంది. సో దాని తర్వాత వీళ్ళ ఫామ్ అనేది విజిట్ చేయడానికి ట్రై చేద్దాం మనం. సో ఈరోజు మనం ఎన్ని గొర్రెలు కొన్నాం భాయ్?
56 గొర్రెలు ఉన్నాయి, 40 పిల్లలు, 39 పిల్లలు.
39 పిల్లలు ఉన్నాయి. పిల్ల ఏజ్ ఎంత ఉండొచ్చు భాయ్?
పిల్ల 2 మంత్స్ లోపల ఉంటారు.
2 మంత్స్ దాకా లైవ్ వెయిట్ ఉంది. సో నా అంచనా ప్రకారం ఈ 2 నెలల పిల్ల కూడా వీళ్ళు బక్రీద్కి మార్కెట్ చేస్తారన్న నమ్మకం వాళ్ళ గొర్రెలు వాళ్ళ పొట్టెలు చూసిన తర్వాత అర్థమైంది. సో ఆ లెక్కతో వేసుకుంటే వాళ్ళు 5 మంత్స్ టైం ఉంది, ఇంకా 4.5 మంత్స్ 5 మంత్స్ ఉంది. ఆ 5 మంత్స్లో ఎంత అందాజు లైవ్ వెయిట్ పెరగచ్చు పోయి మీ లెక్క ప్రకారం?
45 వరకు వెళ్ళిపోతుంది ఆరామ్. 45 50 సార్.
ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ గొర్రెలు చూసిన తర్వాత వీళ్ళ మెయింటెనెన్స్ చూసిన తర్వాత ఆ 40 కేజీలు అనేది ఈజీగా వస్తుంది అనేసి నాకు అనిపిస్తుంది. సో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వచ్చి కలుద్దాం. సో ఈ బ్యాచ్ ఎంత పడింది పోయి మనకు పేరు?
28,500.
28,500. సో నేను వీడియోలో మీకు చెప్పినప్పుడు ఎంత ఫైనల్ ప్రైస్ రైతులు చెప్పారనేసి చెప్పాను భయ్?
Final 20, 29,
29
30.
30.
30,000
30. ఫస్ట్ టైం వచ్చి నేను ఆ
First 30,
first time
పళ్ళు చెక్ చేసి వీడియో పంపించినప్పుడు 30,000
30.
30,000 4
కంటే కిందకి ఇవ్వరు అనేసి చెప్పాను. సో మళ్ళీ అది 1 వీక్ దాకా time పడింది బేరం సెట్ అవ్వడానికి.
1 week
ఇప్పుడు ఎంతకైంది భయ్?
28,500.
28,500కి 56 గొర్రెలు 39 పిల్లలు. బ్రీడర్ ఎంత కొన్నాం భయ్?
23.
సో ఈ బ్రీడర్ కూడా మనం వీడియో షూట్ చేసుకుని ఉన్నాం. సో దీనికి మళ్ళా అంటే ఫస్ట్ది నమ్మబుద్ధి కాలేదు కాబట్టి మళ్ళీ దీన్ని నీట్గా తీసుకుని ఉన్నాను.
ఇంకో బ్రీడర్
ఇంకొక బ్రీడర్ కూడా వీడియో తీశాను, అది మళ్ళీ చూద్దాం ఒక నెలకి 2 నెలలు గట్టా ఉంటుంది అనేది. సో బ్రీడర్ వచ్చేసి 25,000కి కొన్నాం మనం, 25,000 మీద.
25
సో మీకు ఈ జీవాలు ఇందాక మీరు మాట చెప్పేశారు. సో అంత ఇదిగా అయితే కనబడలేదు, వీడియోలో చూడనప్పటికీ ముందు చూసినప్పటికీ కొద్దిగా డిఫరెంట్ ఉంది అనేసి చెప్పారు. సో దీన్ని కూడా ఆ లెక్కకి వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది.
సో చాలా సంతోషం భయ్, ఇక్కడికి వచ్చి ఎర్లీ మార్నింగ్ మీరు బండి తెచ్చేసారు ఈరోజు.
తెచ్చేసుకున్నాం మేము.
సో సంతోషం భయ్, నేను తొందరలోనే వచ్చి నాకు ఎప్పుడు మీ ఫామ్ చూడాలా అనేది ఒక ఆశగా ఉంది. ఇంకొకటి శ్రీనివాస్ గారు అనేసి ఇక్కడ మేకల ఫామ్ ఒకటి ఉందంట, అది కూడా ఇంతే క్యూరియాసిటీ ఉందన్నమాట. ఇప్పుడు వీళ్ళు చెప్పేది అంత డిఫరెంట్ ఉంది, కానీ ఆయన ఫామ్ కూడా అలాగే ఉందంట. అది 23 కానీ 24 కానీ ఈ నెలలో షూట్ చేసుకుంటాను, అది వేరే సబ్జెక్ట్లో ఉంది. So thank you bhai.
Okay.
इसे भी नोट कर लेंगे रोज, लास्ट में कैसा आता ये भी देखेंगे।
हाँ, इसको देख लियो एक बार, थोड़ा देख लियो, पूरा पूरा स्ट्रक्चर लियो इसको।
<laughs> फिर इससे अच्छा पकड़ा, हाँ अच्छा पकड़ा,
उसके बाद फिर एक महीने के बाद इसकी भी वीडियो डाल दो।
वीडियो डालना है इसका वीडियो। पकड़े जी, पकड़े जी, छोड़ डाले क्या?
నికాలే ఉంటుందా. సో ఫ్రెండ్స్ విన్నారు కదండి. సో వీళ్ళ ఫామ్ విజిట్ చేయాలా తొందరలోనే, అంత బాగా మెయింటెనెన్స్ అనేది వీళ్ళు చేస్తున్నారు. అలాగే వీళ్ళ గొర్రెలు సెలక్షన్ అనేది ఒకసారి చూద్దాం. అంటే మనిషి ఉన్నప్పుడు మనం ఎలా సెలక్షన్ చేస్తాం, లేనప్పుడు ఎలా సెలక్షన్ చేస్తాం అనేది చూద్దాం. అలాగే వీళ్ళకి సంబంధించిన గొర్రెలు పిల్లలు అన్నీ నీట్గా ఒకసారి చూసుకుని వద్దాం మనం, దీని గురించి మాట్లాడుకుందాం. సో ఇది వచ్చేసి మొత్తం 56 కట్ట అండి. ఇది 56 గొర్రెలు, ఒక పొట్టేళ్ళు ఉండింది. అలాగే 40 పిల్లలు ఉన్నాయన్నమాట. 40 పిల్లలు ఉన్నాయి. 56 గొర్రెలకి 40 పిల్లలు అన్నట్టు ఉన్నాయి. సో ఆయన నాకు ఇలాగా పిల్ల గొర్రెలు కావాలి, నువ్వు వెళ్ళి చూసుకుని రా, దాంట్లో ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఎన్ని కొదాలు ఉన్నాయి, అది నాకు మెయిన్ కావాలా. రెండోది గొర్రెలు వచ్చేటప్పటికి ఈత కాలం ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి అనేది ఆయన అడిగారనమాట మెయిన్గా. సో ఈ రెండు పాయింట్ల మీదే మనం అక్కడికి వెళ్ళాం. వెళ్ళేసి 40 పిల్లలు ఉంటే ప్రతి ఒక్క గొర్రె పిల్లను డిఫరెంట్ చేసాం. ఆ పేపర్ కూడా నేను దీంట్లో పెడతాను. 23 వచ్చేసి పొట్టేలు పిల్లలు వచ్చేసి, 18 వచ్చేసి కొదాలు వచ్చాయన్నమాట. సో వాళ్ళకు కూడా పొట్టేలు పిల్లలే ఎక్కువ కావాలా, ఆ కాన్సెప్ట్ తోటి దీన్ని కొనడం జరిగింది. గొర్రెల విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా మీరు ఒకసారి అందరూ గమనించాలా, ఎందుకంటే మీరు ఉంటే పని ఎలా ఉంటుంది, మీరు లేకపోతే నా పని ఎలా ఉంటుంది అనేది. సో ఇక్కడ ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే గొర్రెలన్నీ నేను ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకునేసి పేపర్ మీద రాసి పెట్టాను అనమాట. సో ఇక్కడ నేను రాసి పెట్టాను పేపర్ మీద. తర్వాత ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ చేత కూడా అన్న మీరు చూసుకోండి, మీరు చెప్తే నేను రాసుకుంటాను అనేసి చెప్పాను. సో ఆ పేపర్ కూడా పెడతాను. సో ఫస్ట్ మనం ఏదైతే చెక్ చేశానో ఆ పేపర్ గురించి మాట్లాడుకుందాం మనం. దాంట్లో ఎన్ని 2 పళ్ళ మీద ఉన్నాయి, ఎన్ని 4 పళ్ళ మీద ఉన్నాయి, ఎన్ని 6 పళ్ళ మీద వచ్చాయి అనేది ఒకసారి ఫస్ట్ అది చూద్దాం. దాని తర్వాత వాళ్ళు పట్టుకున్నాక ఈరోజు ఎలా వచ్చిందో అది కూడా ఒకసారి చెక్ చేద్దామన్న. సో ఇది వాళ్ళు రాకముందు ఒక వారం క్రితం నేను చూసిన లెక్క. 2 పళ్ళ గొర్రెలు వచ్చేసి 6 ఉన్నాయి, 4 పళ్ళ గొర్రెలు వచ్చేసి 27 ఉన్నాయి, 6 పళ్ళ గొర్రెలు వచ్చేసి 9 ఉన్నాయి, 8 పళ్ళ గొర్రెలు వచ్చేసి 14 ఉన్నాయి. ఇది నా లెక్క. ఈరోజు వాళ్ళు వచ్చి చెక్ చేసిన తర్వాత వాళ్ళు చెప్తా ఉంటే నేను రాసుకుంటా ఉన్నాను. ఈ చీటి కూడా ఒకసారి చూద్దామండి. ఇది వచ్చేసి వాళ్ళు చెప్తా ఉంటే నేను రాసుకున్నాను అనమాట. ఇందాకటిది నేను రాసి పంపించాను వాళ్ళకి. సో ఇక్కడ 2 పళ్ళ గొర్రెలు వచ్చేసి 5 వచ్చాయి, 4 పళ్ళ గొర్రెలు వచ్చేసి మనకు 26 వచ్చినాయి, 6 పళ్ళ గొర్రెలు వచ్చేసి 20 వచ్చాయి, 8 పళ్ళ గొర్రెలు వచ్చేసి 4 వచ్చినాయి. సో ఇందాక లెక్కకి ఈ లెక్కకి ఎంత తేడా ఉందో చూడండి. సో మీరు రాకపోతే నేను 2 పళ్ళది 4 పళ్ళ మీద ఉండేది కొద్దిగా 6 పళ్ళ మీద డౌట్ ఉంటే 6 పళ్ళకి రాసేస్తాను, 6 పళ్ళు ఉండేది పళ్ళు బిగించేస్తున్నట్టుగా రాసేస్తాను. ఇలాగా ఎక్కువగానే రాస్తాను కానీ కిందకైతే రాయను. మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాత నేను చెప్పిన లెక్క కంటే మీకు మంచి గొర్రెలు మంచి పళ్ళ మీదే వస్తాయి కానీ తక్కువ అయితే రానే రాదు. సో 4 పళ్ళ మీద ఉంది, అది నాకు డౌట్గా ఉంది, దాన్ని 6 పళ్ళకి వేసేస్తాను. 6 పళ్ళ మీద ఉండేది పళ్ళు బిగించేసినట్టుగా, 4 పళ్ళ మీద ఉండేది కొద్దిగా డౌట్ ఉంటే దాన్ని 6 పళ్ళ లెక్కకి అలా మార్చేస్తాను అనమాట. సో ఈ లెక్కన చూసుకునేటప్పటికి వాళ్ళు వచ్చిన తర్వాత 14 గొర్రెలు వచ్చే దగ్గర 10 గొర్రెలు 6 పళ్ళ మీద వచ్చినాయి. సో 26 గొర్రెలు వచ్చేసి 4 పళ్ళ మీద వచ్చాయి. సో బెస్ట్గానే ఈ డీల్ అనేది జరిగింది. సో మొత్తం లెక్క ఆయన స్టార్టింగ్లోనే ఆయన మీకు చెప్పారు ఎంత పడింది జత అనేసి.
పిల్లలు కూడా దీంట్లో సపరేట్ చేసాం. కానీ ఇక్కడ ఒక పొరపాటు జరిగిపోయింది ఈరోజు. ఏం జరిగిందంటే, ఇప్పుడు గొర్రెలు పట్టుకుంటున్నాం కదా, ఈ గొర్రెలు పట్టుకునే టైంలో ఆ పిల్లలు మందలో వదిలేసాము. మనం చేసిన తప్పు ఏంటంటే పిల్లలు మందలో వదిలేసాం. అవి నా కళ్ళ ముందరే అది ఒక గొర్రె పైల్టీ కొట్టిందట్టే. ఆ పైల్టీ కొట్టడంతో ఎగిరిపోయి పిల్ల మీద పడింది అది. సో పిల్ల అక్కడికక్కడే స్పాట్ అయిపోయింది అనమాట. సో అది ఒక పిల్ల మైనస్ అయింది వీళ్ళకి. అక్కడే 39 అనేసి అందుకే చెప్పింది. స్టార్టింగ్లో 40 చెప్పాను నేను, వాళ్ళు 39 అన్నారు కదా. సో అక్కడ ఒక పిల్ల అనేది పోయింది. సో మొత్తం బ్రదర్ బండి కూడా ఆయన అక్కడి నుంచే తెచ్చేసాడనమాట. ట్రాన్స్పోర్ట్ గురించి ఆలోచించి బండి కూడా ఆయన అక్కడి నుంచే తీసుకుని వచ్చేసారు. 56 గొర్రెలు 39 పిల్లలు వచ్చేసి ఆయన బేరం ఫైనల్గా 30,000 కంటే కింద ఇవ్వను అనేసి కూర్చున్నాడు. 30 పోయేసి 29.5 అయింది, 9 అయింది, 8.5కు వచ్చి ఫైనల్గా ఇవ్వడం జరిగింది. సో టోటల్ బ్యాచ్ 56 గొర్రెలు, 39 పిల్లలు, ఒక పొట్టేళ్ళు కొన్నాం. పొట్టేళ్ళు కూడా మీరు స్టార్టింగ్లో చూశారు. సో అక్కడికి ఈరోజు మార్నింగే ఈ బండి వెళ్ళిపోయింది అనమాట. అంటే ఈరోజు సోమవారం రోజు. అలాగే వీళ్ళ స్టార్టింగ్లో చెప్పినట్టుగా వాళ్ళ ఫామ్ అనేది ఖచ్చితంగా మనం చూడాలి. ఒకసారి చూస్తే అక్కడ మెయింటెనెన్స్ ఏంది, ఎలా ఉంది అనేది వాళ్ళు తెలుస్తుంది మనకు కూడా. అంటే జీవాలు మాత్రం చాలా హెల్దీగా మేపున్నారు వాళ్ళు. సో మీకు గొర్రెలు మేకలు గొర్రెలు కావాలంటే మీరు మన టైటిల్లో స్క్రీన్లో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. రైతుల దగ్గర ఎక్కడైనా ఉంటే మేమే చూపించి ఇప్పిస్తాను. లేదా మీరు వస్తే బెటర్ ఆప్షన్, రాకపోయినా కానీ ఇప్పుడు చాలా వీడియోస్ మీరు చూస్తున్నారు, అలాగా మీకు పంపిస్తూ ఉంటానండి. సో thank you friends. ఈ ఫామ్ని తొందరగా విజిట్ చేద్దాం.